హరే కృష్ణ. భక్తులందరికీ, విశేషంగా విగ్రహ సేవకి వెళ్ళే భక్తులు మొదటిగా స్నానాలు చేసి 12 భాగాల్లో మనము తిలకధారణ చేస్తాం. అలా తిలకధారణ చేసి భగవంతుడి గర్భాలయానికి ప్రవేశించే ముందు బ్యాకప్ రూమ్లో కానీ డ్రెస్ రూమ్లో కానీ కూర్చుని ఒక ఆసనం మీద కూర్చోవాలన్నమాట. కూర్చుని ఏం చేయాలండి? ఆచమనం 24 ఆచమనలు చేస్తామన్నమాట. ఇది ప్రతి పూజారికి ఇది కంపల్సరీ అన్నమాట. ఇందులో భగవంతుడి నామాలని మనము న్యాసముద్రల ద్వారా, అదేవిధంగా గంగ నీళ్ళు తీసుకుని తీర్థం ద్వారా మనం దీన్ని నామస్మరణ చేసి మన శుద్ధీకరణం అవుతాం. సో ఒకవేళ మీ దగ్గర ఆసనం ఉషాసనం దర్భాసనం లేకపోతే మీ ఎడమకాలి పాదాన్ని నేల మీద పెట్టి కుడికాలు మోకాలని నేల మీద పెట్టి ఆసనంలో కూర్చుని కూడా ఈ ఆచమనం చేయొచ్చు. ఇప్పుడు మనం మీ దగ్గర ఆసనం ఉంది, ఆసనం మీద కూర్చుని ఉన్నాను నేను ఇప్పుడు. నేను ప్రస్తుతం ఇప్పుడు నేను ఆచమనం ఆరంభించబోతున్నాను. ఇందులో ఒక ఉద్ధరణి తో పాటు ఆచమన పంచపాత్ర ఉండాలన్నమాట. ఇందులో నీళ్లు, ఇందులో నీళ్లులో మనము గంగని పిలిచి వేస్తామన్నమాట. దాన్ని అర్ఘ్యస్థాపన అంటారు. ఈ అర్ఘ్యస్థాపన విధానాన్ని మళ్ళీ ఇంకో దాంట్లో చూపిస్తాను వీడియోలో. కానీ ఇందులో ఈ నీళ్ళని, ఇవి పరిశుద్ధమైన నీళ్ళు అన్నమాట. ఇందులో గంగా, యమున, సరస్వతి వీటన్నింటినీ పిలిచి పెడతామన్నమాట. ఇప్పుడు నా ఎడమ చేతితో ఆ ఉద్ధరిని పట్టుకుని అందులో నీళ్లు తీసుకుని కుడి చేతిని ఈ ముద్రలో, ఓకే, ఈ ముద్రలో పెట్టి దీన్ని బ్రహ్మతీర్థం అని అంటారు ఇక్కడిది. ఓకే, ఈ బ్రహ్మతీర్థం ద్వారా నేను ఆచమనం చేయబోతున్నాను. నీళ్లు తీసుకుని ఆ మంత్రాన్ని చదివి దాన్ని అప్పుడు తీసుకుంటాను అనమాట నోట్లోకి. అది నోట్లో తీసుకునేటప్పుడు ఈ బ్రహ్మతీర్థం నుంచి నీళ్ళు రావాలి, అది మీ పెదం పై నుంచి వెళ్ళాలి. మీరు దాన్ని నాలుకతో టచ్ చేయకూడదు మీ చెయ్యిని. ఓకే, పెదం మీద నుంచి లోపలికి వెయ్యాలన్నమాట. ఓకే, స్టార్ట్ చేద్దామా? హరే కృష్ణ. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
ఇప్పుడు నాలుగోది ఓం గోవిందాయ నమః అని రెండు చేతులు. గోవిందాయ నమః అని కుడి చేతిని పోస్తాం. ఓం విష్ణవే నమః ఎడం చెయ్య. తర్వాత కుడి బుగ్గని ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః. మళ్ళీ రెండు చేతులు ఓం రిషికేశాయ నమః. మీ పాదాలు రెండు ఓం పద్మనాభాయ నమః. తాత తల ఓం దామోదరాయ నమః. ఇలా నిసలు ఆగిపోతున్నాను ఇక్కడ, ఇలా కుదరదు.